గురించి రెడ్డి జన సంఘంలో ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు అనగా ఆదివారం స్థానిక రెడ్డి భవన్ నందు ఏర్పాటు చేయడం అనేది ఈ వన మహోత్సవ భోజన మహోత్సవానికి ప్రతి ఒక్కరూ రెడ్డి సోదరు సోదరీ మనులందరూ ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా ఈ సందర్భంగా వాళ్ళని కోరుతున్నాము కొన్ని అనివార్య కారణాల వల్ల సమయానుభావం వల్ల చాలా మంది అడ్రస్లు తెలియక రెడ్డి సోదరి సోదరి మళ్ళీ వెళ్ళి స్వయంగా మేము ఆహ్వాన పత్రికలు ఇవ్వలేకపోయినాం కొంతమందికి చాలామందికి ఆహ్వాన పత్రికలు అందినాయి అనివార్య కారణాల వల్ల అడ్రస్ తెలియక ఎవరికైనా ఈ ఆహ్వానం అన్ని ఉండకపోతే ఇదే మా ఆహ్వానంగా భావించి ఇదే మేము మీ ఇంటికి వచ్చి ఆహ్వానించి ఆహ్వానంగా భావించి దయచేసి ఆ రోజు ప్రతి ఒక్క రెడ్డి సోదరి సోదరి ప్రతి ఒక్కరూ రావాలి ఇది మనము ప్రతి సంవత్సరము జరుపుకునే కార్యక్రమం కాబట్టి మనం అందరూ కలయిక చాలా ముఖ్యం కాబట్టి మన కలయికను ఒక బలంగా చూపించుకోవడానికి మనందరము భావంతో మెలగడానికి ఈ కార్తీక వన భోజనాలు అనే ఒక కార్యక్రమాన్ని మనమందరం కలిసి నిర్వహించుకుంటున్నాం కాబట్టి మనం అందరం కలిసి మన బంధుత్వాలు బాంధవ్యాలు అన్ని కలబోతగా ఈ కార్యక్రమం ఉండబోతుంది కాబట్టి ప్రతి ఒక్కరి కార్యక్రమానికి వచ్చి ఇందులో పాల్గొని మేము స్వీకరించబోయే మీరు స్వీకరించబోయే ఆతిథ్యాన్ని మహానందంగా భావించి అక్కడ జరుగు కార్యక్రమాలన్నిటిని వీక్షించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసింది కోరుతున్నాము ఈ కార్యక్రమం ఆ రోజు దాత్రి పూజతో ఉదయం పది గంటలు స్టార్ట్ అవుతుంది పూజ అనంతరము సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి ఒంటి గంటకు భోజన కార్యక్రమాలు ఉంటాయి విందు ఉంటుంది తర్వాత సాయంత్రం ఆరు నాలుగు గంటల వరకు ఈ కార్యక్రమం నిర్విరావంగా జరుగుతుంది చాలా మంది వక్తలు సాంస్కృతిక కార్యక్రమాలు అన్ని విరివిరిగా చేసినాం కాబట్టి ప్రతి ఒక్కరి సోదరి సోదరి మన అందరూ దయచేసి ఈ పత్రికా ముఖంగా ఈ వీడియో ముఖంగా మరీ మరీ కోరుచున్నాము ఎంతో కష్టపడి ఎంతో ఆనందంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని చెప్పి భావించాం కాబట్టి మీ ఆనందం మీ రాకనే మాకు ఆనందం మీరు వస్తేనే మాకు ఆనందం మీరు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయవంతంగా చేయవలసిందిగా మరీ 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 కూర్చున్నాం ఇట్లా రెడ్డి సేవా సంఘము రెడ్డి జన సంఘము మరియు రెడ్డి సేవా సమితి ఇందులో రాజకీయ పార్టీలు కానీ చిన్న పెద్ద ఇది కానీ ఎటువంటి ఉద్దేశాలు లేవు ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క రెడ్డి సోదరుడు సోదరి ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొనాలి పా కార్యక్రమంలో పాల్గొంటేనే మాకు ఆనందం ఈ కార్యక్రమం చేసిన దానికి మీరు రాకనే మాకు ఆనందాన్ని ఇస్తుంది కాబట్టి దయచేసి పార్టీలు పెట్టుకోవద్దండి రాజకీయాలు వేరే ఆ కార్యక్రమాలన్నీ వేరే ఇది కేవలము సంఘం తరపున రెడ్డి జనసంఘం తరఫున మేము సవనీయంగా కూర్చున్నాం ఆనందంగా పాల్గొనాలి అందరూ దయచేసి ఈ కార్యక్రమాన్ని ఆదివారం రోజు అందరూ పాల్గొని దిగ్విజన్ చేయవలసిందిగా మరీ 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 కూర్చున్నాం ఇట్లు రెడ్డి జనసంఘము మరియు రెడ్డి సేవా సంఘం